హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బెండకాయ ఇష్టం లేనోళ్ళు ఇష్టంగా తింటారు, బెండకాయ ఇష్టం ఉన్నోళ్ళు ఇంకా ఇంకా ఇష్టంగా తింటారు. అంత రుచిగా ఉంటుందండి. ఇది చేయడం కొంచెం డిఫరెంట్ అనమాట, బట్ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఉట్ట అన్నంలోనే ఈ బెండకాయ ఫ్రై కలుపుకొని తినేయొచ్చండి, అంత బాగుంటుంది. అండ్ పప్పుచారు ఉంటే సూపర్ కాంబినేషన్ అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ బెండకాయ ఫ్రై. పదండి. ముందుగా అరకిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి బెండకాయల్ని తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలండి. ఇది కంపల్సరీ అనమాట. మీకు నేను ఒక స్టోరీ చెప్తానండి. నేను ఊరు వెళ్ళినప్పుడు మా ఆయన బెండకాయ ఫ్రై చేస్తానని డిసైడ్ అయ్యారనమాట. తనకి చాలా ఇష్టం. సో బెండకాయల్ని శుభ్రంగా కట్ చేసేసుకొని తర్వాత గుర్తొచ్చిందనమాట బెండకాయలు కడగలేదని. సో కట్ చేసిన తర్వాత బెండకాయల్ని కడిగారు. తర్వాత ఏమవుతుందండి, జిగురు జిగురుగా పేస్ట్ లాగా అయిందనమాట బెండకాయ ఫ్రై. సో అందుకే మా హస్బెండ్ లాటోల కోసం ఇదనమాట. శుభ్రంగా కడిగి తుడుచుకున్నారనుకోండి, జిగురు లేకుండా ఫ్రై అంటే క్రిస్పీగా ఫ్రై అవుతుంది బెండకాయ ఫ్రై. తుడిచిన తర్వాత ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకోవాలి. మరీ సన్నంగా కట్ చేసుకోకండి, కొంచెం థిక్గానే కట్ చేసుకోవాలి. మీకు నేను వీడియోలో చూపిస్తాను. థిక్గా కట్ చేసుకున్నారనుకోండి మీకు క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట. మరీ సన్నంగా అనుకోండి అంత క్రిస్పీగా అవదు, కొంచెం జిగురు అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది అనమాట. మీరు కావాలంటే ఇంకొంచెం థిక్గా కట్ చేసుకున్నా పర్లేదు, కానీ మరీ సన్నంగా మాత్రం కట్ చేసుకోకండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బెండకాయలన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. బెండకాయలన్నీ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఎండుమిరపకాయలు ఒక 5-6 వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా చిల్లీ ఫ్లేక్స్ ఎలా ఉంటాయో అలా చేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్ అంత పల్లీలు తీసుకొని ఈ పల్లీలు లో ఫ్లేమ్లో పల్లీలు కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే ఈ పల్లీలన్నీ తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకోవాలి. పల్లీలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం అనమాట. బట్ పావు కప్ అని పల్లీలు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లోని బెండకాయ ముక్కలు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అవి పూర్తిగా వేసుకోకుండా సగం వేసుకోండి. సపోజ్ ఆయిల్ ఎక్కువ ఉంటే పూర్తిగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉన్నది కాబట్టి నేను సగం సగంగా ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఇలా బెండకాయలు వేసాక హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఇలా క్రిస్పీగా అయిపోయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్లో క్రిస్పీగా కనిపించిన వెంటనే ఈ బెండకాయలన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే రిమైనింగ్ బెండకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై టు మీడియం ఫ్లేమ్ అండి, లో ఫ్లేమ్లో ఫ్రై చేయకండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేశారనుకోండి బెండకాయలు మెత్తబడిపోతాయి అనమాట. కొంచెం క్రిస్పీగా ఉండాలంటే హై టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని బెండకాయలని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఇవి ఒక 10 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పిడికిడి కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు ఒక 2 మీడియం సైజువి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చూడండి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. క్రష్ చేసుకొని ఒక 7-8 తీసుకుంటే సరిపోతుందండి. తొక్క కూడా నేను తీయలేదు, మీరు కావాలంటే తొక్కు తీసుకొని క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. వెల్లుల్లి వేసిన వల్ల చాలా రుచిగా ఉంటుందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయల్లో పసుపు అంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా బెండకాయలు, అవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోండి. కారం ప్లేస్లో మనం ఎండుమిరపకాయలు పౌడర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, చిల్లీ ఫ్లేక్స్ లాగా, అది వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి, హై టు మీడియం ఫ్లేమ్ అంతే. ఇప్పుడు మనం పల్లీలు కూడా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. లాస్ట్లో మీరు కొబ్బరికూరు అంటే ఎండు కొబ్బరికూరు ఒక 2 టీ స్పూన్ వేసుకోండి, మంచి రుచి వస్తుందన్నమాట. వేసాక ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది సూపర్ tasty bendakaya fry. టేస్ట్ అంటే నేను మాటల్లో చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉందా అనేసి. ఈ బెండకాయ ఫ్రైతో మీరు రసమైనా పప్పుచారు ఉంటే అదిరిపోతుందండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి recipe తో. Bye bye.